దర్శకుడు అట్లీ సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురవడం కొత్తేమీ కాదు. ముఖ్యంగా తన లుక్, కలర్ విషయంలోనూ పలుసార్లు ట్రోల్స్కి గురయ్యాడు. అయితే విమర్శలు ఎన్ని ఎదుర్కొన్నా తన సినిమాల సక్సెస్ రూపంలో వాటికి సమాధానం చెబుతూనే ఉన్నాడు. అలా చివరిగా జవాన్ చిత్రంతో బాలీవుడ్లోనూ తన పేరు మారుమ్రోగేలా చేశాడు. అయితే తాజాగా మరోసారి తన లుక్ విషయంలో విమర్శలకు గురయ్యాడు. అదే సమయంలో తిరిగి గట్టి కౌంటర్ కూడా ఇచ్చాడు. ప్రస్తుతం విషయం హాట్ టాపిక్గా మారింది. అసలేం జరిగిందంటే, దర్శకుడు అట్లీ ప్రస్తుతం బేబీ జాన్ ప్రమోషన్స్లో బిజీగా ఉంటున్నాడు. ఇందులో భాగంగా తాజాగా ఆయన the great Indian Kapil షోలో పాల్గొని సినిమా విశేషాలు పంచుకున్నాడు. ఈ క్రమంలోనే Atlee లుక్పై కపిల్ విమర్శలు చేస్తూ దర్శకుడిని అవమానించేలా వ్యవహరించాడు. కథ చెప్పడం కోసం ఎవరినైనా స్టార్ హీరోను మీరు కలిసినప్పుడు వాళ్ళు Atlee ఎక్కడా అని అడుగుతారా అని కపిల్ ప్రశ్నించాడు. దీంతో అతని మాటల్లోని అర్థాన్ని అర్థం చేసుకున్న Atlee తనదైన శైలిలో గట్టి కౌంటర్ ఇచ్చాడు. మీరెందుకు ఈ ప్రశ్న నన్ను అడుగుతున్నారో నాకు అర్థమైంది. మీ ప్రశ్నకు నా సమాధానం ఒక్కటే. టాలెంట్ ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామనేది పెద్ద విషయం కాదు. నిజం చెప్పాలంటే దర్శకుడు ఏఆర్ మురుగదాస్కు నేను కృతజ్ఞతలు చెప్పాలి. మొదటిసారి ఒక కథతో ఆయన వద్దకు వెళ్ళినప్పుడు ఆయన కేవలం నా స్క్రిప్ట్ గురించి ఆలోచించారు తప్ప నా లుక్ ఎలా ఉందనేది చూడలేదు. నా కథపై నమ్మకం ఉంచి నా మొదటి చిత్రానికి నిర్మాతగా చేశారు. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా మన పనినే చూడాలి. రూపం ఆధారంగా మనల్ని అంచనా వేయకూడదని Atlee సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కపిల్ తీరును నెటిజన్లు తప్పుపడుతున్నారు. షోకి ఆహ్వానించి ఇలా అవమానించడం కరెక్ట్ కాదని ఫైర్ అవుతున్నారు. అయితే ఇలా కలర్ను ఉద్దేశించి, రంగును ఉద్దేశించి లేదా వాళ్ళ స్థాయిని ఉద్దేశించి ఈ విధంగా ఒకరిపై సెటైర్లు వేయడం లేదా వాళ్ళను అవమానించకరేలా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సౌత్ ఇండియా మొత్తం ఈ విషయంపై భగ్గుమంటుంది. ముఖ్యంగా Atlee ఫ్యాన్స్ అయితే తమిళనాడు నుంచి కపిల్ శర్మ షోని ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదని వాళ్ళు ఆగ్రహిస్తున్నారు. ఇంకోసారి కపిల్ శర్మ ఈ విధంగా చేసినట్లయితే ఆయన్ను వెంటనే మేము నిలదీస్తామని, ఆ షోని రద్దు చేస్తామని తమిళనాడులో ఉన్న Atlee ఫ్యాన్స్ అందరూ వాపోతున్నారు. అయితే అట్లీకి జరిగిన ఈ అవమానం పట్ల భారతదేశం మొత్తం కూడా రగులుతూ ఉంది. కపిల్ శర్మ ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకో అని ప్రజలందరూ వాపోతున్నారు. అయితే ఈ కామెంట్స్ను కపిల్ వెనక్కి తీసుకుంటాడా లేదనేది వేచి చూడాలి. అయితే ఈ యొక్క విషయం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.